నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. మోందా తుఫాను కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రకాశం జిల్లా రైతాంగాన్ని ఆదుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చి మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు రైతులను ఆదుకున్నామని మేరుగ నాగార్జున అన్నారు. పంట నష్టం ముందే గ్రహించి పంటల బీమా పథకాన్ని అమలు చేశాము, కానీ ఇంతవరకు తెలుగుదేశం ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని అమలు చేయలేదని అన్నారు. గతంలో రైతులకు చెల్లించాల్సిన అన్నదాత సుఖీభవ డబ్బులను వెంటనే చెల్లించాలని, పంట నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నల్లమలపు కృష్ణారెడ్డి, శ్రీమన్నారాయణ, కటారి శంకర్, మారేళ్ల బంగారుబాబు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు సచివాలయ ఉద్యోగులు వేస్ట్ అంటాడు, వాళ్ళతోనే పని చేయించుకుంటాడు. ఆయన తెలిసిందే కదా, ఎవరు అతను నచ్చరు, ఎవరితోనైనా ఆయన పని చేయించుకుంటాడు. ఈ రాష్ట్రంలో రాజకీయాలు ఎటు వెళ్తున్నాయంటే ఎవరిని నమ్మే పరిస్థితి లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నిజంగా సచివాలయ వ్యవస్థ ఎంత గొప్పగా పనిచేసింది. గ్రౌండ్ లెవెల్లో ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ ఊర్లో వెంటనే ఏ డిపార్ట్మెంట్ సంబంధించి ఆ డిపార్ట్మెంట్ రియాక్ట్ అయ్యే పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే, ఓన్లీ అంత మంచి సర్వీసెస్ జరుగుతూ ఉన్నా ఆ పరిస్థితిని గమనించి కూడా సచివాలయ వ్యవస్థ మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళని దుర్భాషలాడటం ఈరోజు వాళ్ళు దిక్కయ్యారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి కార్యక్రమము చంద్రబాబు నాయుడు పరిపాలనకు రేపు అద్దం పడుతుంది, అదే దిక్కు అవుతుందని మీకు తెలియపరుస్తా ఉన్నా.
మా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి లోతట్టు ప్రాంతాలన్నీ ఒంగోలులో తిరగడమైంది. పైనుండి వచ్చిన వరద వల్ల పోతురాజు కాలువ మరియు ఇతర వాగులన్నీ పొంగినందువల్ల ఒంగోలులో మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ ఏ అయితే స్లమ్స్ ఉన్నాయో ఒక ఐదారు డివిజన్ల పాటు నీట మునిగినాయి. నిన్న రెవెన్యూ వాళ్ళు చేసిన హడావుడి చూస్తే ఇవాళ తేలిపోయినట్టు కనపడుతుంది. వాళ్ళు వాళ్ళు ఏం పర్యవేక్షించారో కూడా అర్థం కావట్లా. కింది స్థాయి రెవెన్యూ యంత్రాంగం కనీసం ఇళ్లలోకి నీళ్లు పో నీళ్లు పోయిన వాళ్ళని పలకరీయడానికి కూడా నోచుకోలేదని పోతే మేము తిరిగేటప్పుడు బాధితులందరూ మాకు చెప్తున్నది. మంచాల కిందకి నీళ్ళు వచ్చి సా కాళ్ళు ఎత్తి మంచాలు పైన సామాన్లు పెట్టుకొని వంట వండుకోవడానికి వీలు లేకుండా బిక్కుబిక్కుమంట ఇళ్లలోకి పురుగు పుట్ట వస్తుంటే వాళ్ళు భోజనాలు కానీ షెల్టర్ల కాడికంటే రాత్రి కొంతమంది మరీ ఇల్లు వాకిళ్ళు లేనోళ్ళు కొంతమంది వెళ్తే వాళ్ళ వరకే మేము టిఫిన్ భోజనాలు పెడతామని చెప్పి తర్వాత ఉదయం ఉధృతిగా వాగొస్తే ఉదయం నీళ్లు పెరిగినాయి పది గంటల నుంచి. వీళ్ళు తినడానికి వసతి లేక ఆ సెంటర్ వీళ్ళు ఏర్పాటు చేసిన షెల్టర్లకు వెళ్తే వసతి లేదు, మేము కొద్ది మందికే పెట్టాం, మీ అందరి పేర్లు మేము నోట్ చేసుకోలేదని చెప్పి వెనక్కి పంపించారు. మధ్య బజార్లో ఏ బజార్కి ఆ బజార్ సర్వీస్ చేసేవాళ్ళు వాలంటీర్లు. వాళ్ళు లేనందువల్ల ముసలోళ్ళు బయటికి రాలేక, మంచాల్లో ఉన్న వాళ్ళు బయటికి రాలేక పార్టీ కార్యకర్తలు రాజకీయ కార్యకర్తలే షిఫ్ట్ చేయడం అవుతా ఉంది. కనీసం కొంచెం లోతుగా ఉండే చోటకి అధికారులు వాళ్ళకేం పని, వాళ్ళు వెళ్ళట్లేదు. ఇది ఈ విషయాల మీద కలెక్టర్ గారికి చెప్తున్నాం. అక్కడక్కడ మా పార్టీ తరఫున కూడా మేము కూడా భోజనం వస్తే ఏర్పాటు చేయడం జరిగింది. నీట మునిగిన డివిజన్లు ఉన్నాయో నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై మూడు, రెండు, పద్దెనిమిది ఇటువంటి అట్లాగే తొమ్మిదో డివిజన్లో కొంత ప్రాంతం, వీటన్నిటికీ కొంత కాంపెన్సేట్ చేస్తూ వాళ్ళకి రేషను, కందిపప్పు ఇట్లాంటి బియ్యం, కందిపప్పు ఇట్లాంటి కనీస సౌకర్యాలు ఇచ్చి ఆదుకోవాలని, అక్కడక్కడ కొంతమందికి ఆ కాల ఒడ్డున నిలబడే వాళ్ళకి ప్రహరీ గోడలు ఇవ్వండి ఎన్యూమరేషన్ చేసి వాళ్ళందరికీ న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.